Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా వివిధ పత్రికల్లో, మాధ్యమాల్లో ప్రచురించబడ్డాయి. అలా ప్రచురించబడినటువంటి కథలు రెండు సంపుటాలుగా వేయడం జరిగింది. కథాంజలి ఒకటి, కథా నీరాజనం ఒకటి. సో అలాగా కథాంజలి అనేటువంటి మొదటి సంకలనంలో ఉన్న కథలు హండ్రెడ్, వంద. ఆ వంద కథలతో వేసిన సంపుటి అది కథాంజలి. ఆ కథాంజలి బుక్ ఇలా ఉంటుంది చూపిస్తున్నట్లు. ఈ బుక్ నుండి ఈ బుక్ నుండి కథలు వరుసగా ఒక్కొక్కటై మీకు అందజేస్తున్నాను, ఒక్కొక్కటి పరిచయం చేస్తున్నాను. ఓకే, సో ఈరోజు పరిచయం చేసేటువంటి కథ పేరు న్యూసెన్స్. అంటే ఇదే హాస్య కథ. ఆంధ్రభూమి వారపత్రికలో ఈ కథ, ఆంధ్రభూమి మాసపత్రికలో ఈ కథ జనవరి రెండు వేల ఎనిమిదిలో ప్రచురించబడింది. ఇది చక్కటి హాస్య కథ. హాస్య కథలైనా, హాస్య కథలు కాకపోయినా, సందేశాత్మక కథలైనా అవి మనకి డే టు డే లైఫ్లో ప్రతిరోజు మన మన సమాజంలో జరిగే విషయాలనే నేను రాస్తూ ఉంటాను. హాస్య కథ అయినప్పటికీ కూడా సందేశాన్ని ఇచ్చేటువంటి కథ ఇది. నేను హాస్య కథలు రాస్తూనే ఉంటాను, వాటిలో అవి కూడా సందేశాన్ని ఇస్తే మంచిది అని నా అభిప్రాయం. అలాగా ఈ కథ కూడా ఒక చక్కటి సందేశాన్ని ఇస్తూ ఉంటుంది, హాస్యాన్ని కూడా. హాస్య కథ అనగానే మెయిన్ హాస్యం ఉంటుంది, ఎక్కడో చోట ఒక చిన్న సందేశం ఉంటుంది. అలాగా న్యూసెన్స్ అనేటువంటి కథ మీకు చెప్తున్నట్టుగా జనరల్గా ఒక డైలాగ్తో కథని స్టార్ట్ చేస్తూ ఉంటాను. ప్రాచీన గ్రీక్ రచయితలు కూడా డైలాగ్ మెథడ్ అని చెప్పి వాళ్ళు పెద్ద పెద్ద గ్రంథాలు రాసినప్పటికీ కూడా పొలిటికల్ సైన్స్, రాజనీతి శాస్త్ర గ్రంథాలు రాసినా వాళ్ళు డైలాగ్తోనే స్టార్ట్ చేసేవారంట. దాన్ని డైలాగ్ మెథడ్ అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఒక పెద్ద నేరేషన్ ఒక పేరాతో మొదలు పెడితే చదివే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండదు కాబట్టి ఒక చిన్న డైలాగు సంభాషణ లాగా డైలాగ్స్తో మొదలు పెడితే చదివే వారికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. పైగా నా నేను రాసే కథలు పెద్ద పెద్ద కథలు ఏమి రాయను, చాలా చిన్న కథలు. మాన్యుస్క్రిప్ట్లో ఆరు పేజీలు ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి పత్రికలోకి వచ్చేసరికి రెండు పేజీలు ఉంటుంది. ఆంధ్రభూమి మాసపత్రిక లేదా వారపత్రికలో రెండు పేజీలు, ఆ రెండు పేజీల్లోనూ బొమ్మ కూడా ఉంటుంది. అంటే చాలా చిన్నగా.
సో ఈ వివరణతో మన కథ స్టార్ట్ అవుతుంది. న్యూసెన్స్ అనేటువంటి కథలో ఏముంటుందంటే, న్యూ న్యూస్ కదా, న్యూస్ స్టార్టింగ్లో the news sense. News ఎక్కడ ఉంటుంది మనకి? న్యూస్ పేపర్లో ఉంటుంది. సో ఈ కథ న్యూస్ పేపర్స్ గురించినటువంటి ఒక హాస్య కథ. జనరల్గా నేను దీన్ని ఫస్ట్లో న్యూస్ న్యూసెన్స్ అని పెట్టా పేరు. న్యూస్ న్యూసెన్స్ అని పెడితే పత్రిక వాళ్ళు దాన్ని న్యూసెన్స్ అనిగా మార్చారు. అంటే అలా ఎప్పుడు మార్చరు, ఎప్పుడైనా ఒకసారి వాళ్ళు మారుస్తారు. స్టోరీని అయితే అసలు ఎప్పుడు కూడా ఒక అక్షరం కూడా మార్చ మార్చరు. స్టోరీ టైటిల్ ఎప్పుడైనా ఒకసారి, నా నాలుగు వందల కథల్లో ఒకటి రెండు మాత్రం టైటిల్ వాళ్ళు మార్చడం జరిగింది. సో నేను న్యూస్ న్యూసెన్స్ అని పెట్టిన దాన్ని ఓన్లీ న్యూసెన్స్ అని పెట్టారు. ఓకే, అది బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. సో ఇది డైలాగ్తో స్టార్ట్ అవుతుంది. ఇది first dialogue, excuse me sir అని చెప్పి పేపర్ బాయ్ వచ్చి చిదంబరం అనేటువంటి ఒక ఎంప్లాయీని తన ఇంటికి వచ్చి అడుగుతాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటే ఏంటి చెప్పు అంటాడు చిదంబరం. తను ఆఫీస్కి వెళ్ళిపోయే హడావిడిలో ఉంటాడు. అయితే మీకు ఏదైనా న్యూస్ పేపర్ వస్తుందా అండి అని చెప్పి అడుగుతాడు. జనరల్గా మనల్ని కూడా మన ఇళ్ళకి వచ్చి న్యూస్ పేపర్ కావాలా అండి, మీకేం వస్తుందండి ఇలాగ అడుగుతూ ఉంటారు కదా. ఆ నేపథ్యంలో అతడు అతన్ని అడుగుతారనమాట. అడిగితే ఇది ఎందుకు రాదు, వస్తుంది, నన్ను ఎలా టెన్షన్గా నేను న్యూస్ పేపర్ బిల్లు కడుతున్నాను కదా, రాక ఏం చేస్తుంది, వస్తుందా అంటే అంటే అతను ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో వచ్చి కొంచెం చికాకుగా ఉంటాడు అనమాట. అయితే అతను ఆ బాయ్ ఏమంటాడంటే, ఏ పేపర్ అండి మీకు వచ్చేది, ఏ పేపర్ వస్తుంది అని చెప్పేసి అడుగుతాడు. అంటే వీళ్ళకి వచ్చేటువంటి పేపర్ పేరు చిదంబరం చెప్తాడనమాట. చెప్పిన తర్వాత సరే ఓకే అండి, అయితే మా పేపర్ చూడండి సార్, మా పేపరు చాలా బాగుంటుంది, మీ పేపర్లో వచ్చేటువంటి డీటెయిల్స్ కంటే మా పేపర్లో ఇంకా ఎక్కువ డీటెయిల్స్ ఉంటాయి, కాబట్టి కొంచెం ఒక నిమిషం మీరు టైం ఉందనుకుంటే మా పేపర్లో ఉండే ప్రత్యేక లక్షణాలు ఏంటో నేను చెప్తానండి అని చెప్పి అంటాడు. సరే చెప్పు ఏంటి లక్షణాలు మీ పేపర్లో అని చెప్పేసి అంటాడు కూర్చుని చిదంబరం అనమాట. అయితే ఈయన ఈ పేపర్ బాయ్ ఏమంటాడంటే, చెప్తాను సార్, మేడం గారిని కూడా పిలవండి, ఇద్దరికి ఒకేసారి చెప్తాను. మేడం గారు టీవీ సీరియల్ చూస్తున్నారు, ఆవిడ రారు ఇప్పుడు, మనం మాట్లాడినా కూడా ఆవిడ పిలిచినా ఆవిడకి వినపడదు అని అంటాడు. అయితే సరే సార్ మీరు కూర్చోండి మీకు చెప్తానంటాడు. అన్న తర్వాత ఆయన కూర్చుంటాడు. ఇంతలో అదేదో వినపడి ఉంటుంది, చంద్రమతి భార్య పేరు, ఆవిడ వస్తుంది, బయటకు వస్తుంది. సరే ఇద్దరు కూర్చోండి సార్, నేను అన్ని వివరాలు ఇద్దరికి ఒకేసారి చెప్పేస్తాను అంటాడు. అంటే చంద్రమతికి విసుగ్గా ఉంటుంది, అసలు టీవీ సీరియల్ మిస్ అవుతున్నాననే బాధ. ఏమిటి చెప్పు, ఏంటో విషయం చాలా స్పీడ్గా చెప్పేసే నువ్వు అని అంటుంది. అయితే చంద్రమతి పేపర్ బాయ్ ఆ న్యూస్ పేపరు గురించి వినడానికి రెడీగా ఉంది. ఓకే సరే చెప్పని చెప్పేసి ఇద్దరు కూడా చిరాగ్గా అంటూ ఉంటారు. అయితే ఇక్కడ అతను బాయ్ చెప్తాడు, సార్ మా పేపర్లో గృహిణులకు కావలసినటువంటి అన్ని విషయాలు ఉంటాయి, తర్వాత విద్యార్థులకు కావలసిన విషయాలు ఉంటాయండి, వృద్ధులకు కావలసిన విషయాలు ఉంటాయి, ఆధ్యాత్మిక విషయాలు ఉంటాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలాగ తన వేలో తను చెప్పుకుపోతూ ఉంటాడు. అయితే చిదంబరం చెప్పి చిదంబరం చెప్పినటువంటి అది లక్షణాల విషయాలన్నీ కూడా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. పేపర్ బాయ్ చెప్పిన విషయాలన్నీ బాగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది చిదంబరానికి. అయితే సరే ఏంటి తీసుకుంటే బాగుంటుందేమో ఈ పేపర్ అని చెప్పేసి అనుకుంటాడు. సర్లే ఎలాగో ఒక పేపర్ వస్తుంది కదా, దీన్ని కూడా కంటిన్యూ చేస్తాంలే, వెయ్యి ఫస్ట్ నుంచి వెయ్యి అని చెప్పి అంటాడు అనమాట. అయితే భార్య అంటుంది, ఎందుకంటే రెండు పేపర్లు రెండు పేపర్లు చదివే మనకి తీరిక ఓపిక కూడా లేదుగా అని చెప్పి అంటుంది. అంటే ఒక పేపర్ అల్మరాల్లో వాటిలో వేసుకోవటం పనికి వస్తుందిలే అంటాడు చిదంబరం. ఆ మరుసటి రోజు నుంచి ఆ రెండో పేపర్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. అలా వస్తూ ఉంటే వీళ్ళు మొత్తం మీద దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. సరే అని చెప్పేసి అనుకుంటారనమాట. తర్వాత మళ్ళీ ఇంకొక పేపర్ బాయ్ వస్తాడు రెండు రోజుల తర్వాత. అయితే పేపర్ బాయ్ వచ్చి, మీకు పేపరు కొత్త పేపర్ అండి మాది, చాలా బాగుంటుంది, మీకు కావాలంటే వేస్తాము అని అంటాడు. అంటే చిదంబరం అంటాడు, లేదండి లేదు బాబు, మాకు ఇప్పటికే రెండు పేపర్లు వస్తున్నాయి, వాటిని చదవటానికి మాకు టైం లేదు, వద్దు అని ఖచ్చితంగా చెప్తాడు. అప్పుడు ఆ పేపర్ బాయ్ ఏమంటాడంటే, అలా కాదండి, ఇది చాలా బాగుంటుంది, కలర్ కలర్లో ఉంటుంది, ఇది కలర్ఫుల్గా ఉంటుంది పేపరు, కానీ శాంపిల్ చూడండి అసలు ఎంత బాగుందో అని చెప్పి ఆ పేపర్ బాయ్ ఆ పేపర్ని చూపిస్తాడు. చూపిస్తే పరిశీలిస్తాడు చిదంబరం. పేపరు చాలా అట్రాక్టివ్గా అనిపిస్తూ ఉంటుంది, ఆ ఫీచర్స్ కూడా చాలా బాగున్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. భార్య చంద్రమతికి చూపిస్తాడు, ఏదో ఈ న్యూస్ పేపర్ చాలా బాగున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు. అంటే పేపరు బాయ్ అంటాడు, అసలు ఈ న్యూస్ పేపర్ చాలా చవకండి, ఒక్క రూపాయే పేపరు కాస్ట్, ఒక్క రూపాయే అసలు అని చెప్పి అంటే చంద్రమతి అంటుంది, పోనీ తీసుకుందామండి, ఆ చిత్తు కాగితాలు వాళ్ళకి వేసినా కూడా ఆ కాస్ట్ వచ్చేస్తుంది కదా అని చెప్పి అంటుంది. సరే అని చెప్పేసి ఈ పేపర్ కూడా సరేలే అని చెప్పి ఫస్ట్ నుంచి వెయ్యి అని చెప్పి ఇద్దరు కూడా చెప్తారనమాట. ఓకే అని చెప్పి ఆ బాయ్ వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు ఫస్ట్ తారీఖు ఇక మూడు పేపర్లు ఇక ఆ రోజు నుంచి వస్తూ ఉంటాయి అనేది వీళ్ళ ఐడియా అనమాట. అలా ఉన్న తర్వాత ఫస్ట్ తారీఖు తెల్లవారుజామున ఏమవుతుందంటే పెద్ద సౌండ్ వస్తుంది. తెల్లవారుజామున వీళ్ళు నిద్రపోతుండగా ఏంటి పెద్ద సౌండ్ వచ్చింది, ఎక్కడో నాటు బాంబు ఏదో పేలినట్టు ఉందని చెప్పి కంగారు కంగారుగా భార్య భర్తలు ఇద్దరూ లేచి తలుపు తీసి చూస్తారనమాట. ఎక్కడో బాంబు పేలినట్టు ఉందండి, ఏమైందో ఏంటో, ఈ బాంబులు పేలటం ఏంటో అని చెప్పి చంద్రమతి అంటుంది. సరే ఇద్దరు బయటకు వచ్చిన తర్వాత విషయం ఏంటి అంటే కనుక న్యూస్ పేపర్ బాయ్, ఇంతకీ జరిగింది ఏంటంటే న్యూస్ పేపర్ బాయ్ ఆ న్యూస్ పేపర్ని ఇట్లా పెసరట్లాగా చుట్టి కిటికీకేసి గట్టి కొడతాడు రోడ్డు మించి. కొట్టేసరికి ఆ కిటికీ కాస్త పగిలిపోద్ది. ఆ సౌండే ఈ నాటుబాబు సౌండ్ అని చెప్పి అనుకుంటారు వీళ్ళు. రెండు నిమిషాల తర్వాత చంద్రమతికి కూడా అర్థమవుతుంది ఈ న్యూస్ పేపరే ఇట్లా ఇంత పని చేసింది కిటికీని అని చెప్పేసి. అయ్యో బంగారం లాంటి కిటికీ, ఆ గ్లాస్ పగిలిపోయింది, అలాంటిది మళ్ళీ దొరకను కూడా దొరకదు మ్యాచింగ్, ఎలాగా అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది, కనీసం టూ థౌజండ్ కాస్ట్ అవుతుంది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది అనమాట. సరే అని ఆ పేపర్ని అలాగే చుట్టి లోపల తీసుకెళ్తాడు చిదంబరం. మళ్ళీ కాసేపటికి మరొక పేపరు ర్యాకెట్ లాగా దూసుకొస్తుంది. అలా దూసుకొచ్చి ఇంటి ముందు ఈశాన్యం వైపు ఉన్న బావిలో పడిపోద్ది. అదేంటంటే రోడ్డు మీద నుంచే పేపర్ ఇంకో పేపర్ బాయ్ అది చుట్టి విసిరేసరికి అది కాస్త వరండాలో పడాల్సింది కాస్త నూతులు బావిలో పడిపోతుంది. బావిలో పడిపోతే ఇంతలోంచి చిదంబరం బయటకు వచ్చి అది చూసి ఆ బావిలోంచి ఆ పేపరు నానిపోయిన పేపర్ కదా, అది తీయటానికి చాలా కష్టపడి అరగంట టైం వేస్ట్ చేసుకుని తీస్తాడు. ఇంతలో ఆఫీస్ టైము అయిపోయి చాలా టెన్షన్ పడిపోతాడు. అది కాస్త చంద్రమతికి కూడా చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సరే ఓకే, అంతవరకు జరిగిన తర్వాత చిదంబరం ఆ తడిసి ముద్దైనటువంటి పేపర్ని నెమ్మదిగా అలా తీసి ఆరబెడతాడు. ఆరబెట్టిన తర్వాత కాసేపు చంద్రమతి మార్నింగ్ టైం కదా, నేను వాకిట్లో ముగ్గు వేయటానికి వేస్తా బయటికి వెళ్ళి ముగ్గు వేస్తూ ఉంటుంది. అలా వేస్తున్న టైంలో ఆవిడ చంద్రమతి గట్టిగా అరిచి కింద పడిపోద్ది, స్పృహ తప్పి కింద పడిపోద్ది. ఏంటి ఏంటని చిదంబరం పరుగులెత్తుకుంటా వెళతాడు. వెళ్ళేసరికి చంద్రమతి కాస్త స్పృహ తప్పి కింద పడిపోయి ఉంటుంది. క్షణంలో అతనికి ఏమర్థమైందంటే మూడో పేపర్ బాయ్ న్యూస్ పేపర్ చుట్టి ఆ రోడ్డు మీద గట్టిగా విసరడంతో ఆవిడకి తగలరాని చోట తగిలి ఆవిడ కాస్త కింద పడిపోయింది, స్పృహ తప్పిపోయింది. వెంటనే ఆమెకి సపర్యలు చేసి స్పృహ తెప్పించి లోపల తీసుకొస్తాడు చిదంబరం. స్పృహ రాగానే చంద్రమతి పేపర్ బాయ్ మీద విరుచుకు పడుతుంది. నోటుకొచ్చినట్టు ఆ పేపర్ బాయ్ని తిడుతుంది. అప్పుడు అంటుందన్నమాట, మనకి రేపు ఏమండి రేపటి నుంచి మాత్రం మనకు ఒక్క పేపర్ కూడా వద్దు, ఈ మూడు పేపర్లు వద్దు, ఒక పేపర్ వద్దు, ఈ మూడు పేపర్ల బాయిల్ని పిలిచి రేపొద్దున వరండాలో కూర్చోబెట్టి వాళ్ళ క్లాస్ పీకండి, పీకి అసలు పేపర్లు కూడా వద్దని చెప్పేసేయండి అని చెప్పి చెప్తుంది. లేదా కండిషన్స్ అన్నా పెట్టండి, సరిగ్గా వరండాలో పడేటట్టు కండిషన్స్ అన్నా పెట్టండి, ఈ విధంగా అయితే మాత్రం చాలా కష్టం, వాళ్ళ క్లాస్ తీయాలని చెప్తుంది. అప్పుడు ఆ తర్వాత రోజు ఆ ముగ్గురు పేపర్ బాయ్లు వస్తే చిదంబరం క్లాస్ తీస్తాడు. వాళ్ళు సరే సార్ మేము జాగ్రత్తగానే ఉంటాంలేండి ఇక నుంచి అని చెప్పి చెప్తారనమాట. తర్వాత ఇంకో పేపర్ బాయ్ వస్తాడు ఆ రోజు. అతను ఏంటంటే గులాబీ రంగు యూనిఫామ్లో వస్తాడు. సార్ మా న్యూస్ పేపర్ ఉందండి మాకు, దాని పేరు గులాబీ అండి, అందుకే గులాబీ రంగు యూనిఫామ్లో వచ్చాను నేను అని అంటాడు. అనేసరికి చిదంబరంకి ఒళ్ళు మండిపోతుంది. న్యూస్ పేపర్లు అని అంటేనే అతని కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పటికే న్యూస్ పేపర్లు మాకు ఎక్కువైపోయినాయి, ఇంట్లో ఎక్కడ చూసినా న్యూస్ పేపర్లే ఉంటున్నాయి, గాలి బాగా వేసినప్పుడు ఆ న్యూస్ పేపర్లన్నీ ఇలాగ బెలూన్ లాగా ఇల్లంతా తిరుగుతూ ఉన్నాయి, మాకు మాత్రం ఈ గులాబీ గులాబీ న్యూస్ పేపర్ అనేది అంటున్నావు కదా, మాకు అక్కర్లేదు అని అంటే అతను అబ్బాయి ఏమో లేదు సార్ ప్లీజ్ సార్, నాలుగో న్యూస్ పేపరు కదా ఇది అంతే కదా అంటే నాలుగో న్యూస్ పేపర్ మాత్రం వద్దంటే వద్దని చెప్పి చెప్పేసి చిదంబరం చెప్తాడు. అలా జరుగుతూ ఉంటుంది. అయితే అతను అంటాడు, కన్విన్స్ చేస్తాడు అబ్బాయి, ఈ న్యూస్ పేపర్, ఈ గులాబీ న్యూస్ పేపర్ అనేది ఆరు ఆరు నెలలు ఆరు నెలలు ఫ్రీగా వేస్తామండి అంటే. సరే ఫ్రీనే కదా, ఫ్రీగా వేస్తే నష్టమే ఉందని చెప్పి సరేలే ఇక వేస్తే వెయ్యి అని చెప్పేసి అంటాడు చిదంబరం. సరే సార్ అంటాడు బాయ్. అయితే రేపటి నుంచి వేసేయమంటారా అని చెప్పేసి అంటే ఓకే వేసే అని చెప్పి చెప్తాడు. అయిపోతుంది. అక్కడ వరకు ఫోర్ పేపర్స్ వీళ్ళు వేయించుకుంటూ ఉంటారు. మరో వారం తర్వాత చిదంబరం ఓ రోజు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఒక వింత సమస్య ఎదురవుతుంది అతనికి. కొలీగ్స్ కొంతమంది చిద చిదంబరం దగ్గరికి వస్తారు. ఏమిటి అని చెప్పి చిదంబరం చూస్తాడు. చిదంబరం గారు మీరు నాలుగు న్యూస్ పేపర్లు వేయించుకుంటున్నారంట కదా, నెల క్రితం ప్రగతి న్యూస్ పేపర్లో చింతకాయ పచ్చడి ఎలా పట్టాలో ఉందంట, కాస్త తెచ్చి పెడతారా అంటూ రీటా అనేటువంటి కొలీగ్ వయ్యారంగా మాట్లాడుతుంది అతను. ఇంకొక అతను చిదంబరం గారు మొన్న గులాబీ పేపర్లో గులేబకావళి కథ సినిమా పాట ఉందంట, కాస్త తెచ్చి పెడతారండి అని అతను అంటాడు. గోపాలరావు అని అతను అంటాడు. ఇంకో అతను చిదంబరం గారు పోయిన సంవత్సరం జనవరి నెల కాగడ అనే పేపర్లో క్రికెట్ ఎలా చూడాలి ఏంటి అని వివరాలన్నీ ఉన్నాయంటే కొంచెం తెచ్చిపెడతారా అండి ప్లీజ్ అంటాడు అతను హనుమంతరావు. ఇంకొక అతను రామారావు అనే అతను, చిదంబరం గారు పది రోజుల క్రితం న్యూస్ పేపర్లో ఏవో ఉద్యోగాలు పడ్డాయంట, కొంచెం నాకు అవసరం అండి, కొంచెం నాకు తెచ్చిపెట్టండి అని రామారావు అంటాడు. చిదంబరం గారు మరో వారం రోజులు తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందంట, అది ఏ పేపర్లో వస్తే ఆ పేపర్ మీరు చూసి కొంచెం తెచ్చిపెట్టండి అంటాడు గురునాథం. ఇక ఇవన్నీ వినేసరికి చిదంబరానికి చిర్రెత్తుకొస్తుంది. అలాగా వెర్రిమొహం వేసుకుని ఆ వాళ్ళ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు చిదంబరం. సో ఇది కథ ముగింపు. ఇది ఒక హాస్య కథ అని చెప్పుకున్నాం కదా, హాస్య కథలో హాస్యమే ఎక్కువగా ఉంటుంది, కొద్దిగా సందేశం ఉంటుంది. నిజంగానే ఒక్కోసారి మనకి న్యూస్ పేపర్లు కొంచెం న్యూసెన్స్ చేస్తూ ఉంటాయి. బాయ్స్ కూడా నిజంగానే విసురుతూ ఉంటారు, అక్కడక్కడ వేసేస్తూ ఉంటారు, ఒకసారి అసలు వెయ్యరు, ఇట్లా పలా వేరే వేరే ప్లేసుల్లో వేస్తూ ఉంటారు. అవన్నీ చూసి మనకు ఒక్కోసారి నవ్వు వస్తుంది, కోపం కూడా వస్తుంటుంది. సో ఈ కథ పేరు న్యూసెన్స్, సరదాగా ఉంటుందని చెప్పి రాశాను. నిత్య జీవితంలో జరిగే విషయమే కాబట్టి రాశాను. అలాగే ఆంధ్రభూమి వారు మేనేజ్మెంట్ చక్కగా ఆ కథని ఆదరించి మంచి కలర్ పిక్చర్స్తో పబ్లిష్ చేయడం అనేది జరిగింది. అప్పట్లో ఆంధ్రభూమి బాగా వచ్చేది, వారపత్రిక, మాసపత్రిక. ప్రతి వారం నా కథలు వస్తూనే ఉండేవి. అలాగా చాలా బాగా రాయటం జరిగింది. ఇది ఈ కథ ముగింపు. మరి కథా రచయిత్రి Mary krupa bai. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. కాబట్టి ఈ కథని విని ఆదరించి సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. So thank you very much. Mary krupa bai. నమస్తే.